అండి, welcome to my YouTube channel. నేను మీ వసంత. ఈరోజు నేను యూట్యూబ్ గురించి చెప్పబోతున్నాను అనమాట. యూట్యూబ్ గురించి అంటే యూట్యూబ్ మనకి ఏం చెప్తుంది అంటే ఇప్పుడు క్రై క్రైటీరియా అని ఉంటుంది. అది ఏంటి అంటే సింపుల్గా త్రీ అనమాట. ఒకటి సబ్స్క్రైబర్స్, రెండు వాచ్ అవర్, తర్వాత షార్ట్కి త్రీ త్రీ మిలియన్స్ అనమాట. అంటే హాఫ్ మానిటైజేషన్ అవ్వడానికి త్రీ మిలియన్స్ అవ్వాలి. తర్వాత ఫుల్ మానిటైజేషన్ అయితే కనుక టెన్ మిలియన్స్ షార్ట్ వ్యూస్ ఉండాలి, ఫోర్ థౌజండ్ అవర్స్ ఉండాలి, తర్వాత వన్ థౌజండ్ ఫాలోవర్స్ ఉండాలి. అది ఫుల్ వాచ్ అవర్ అనమాట. హాఫ్ వాచ్ అవర్ అయితే కనుక ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్, తర్వాత త్రీ థౌజండ్ వాచ్ అవరు, తర్వాత త్రీ మిలియన్ షార్ట్స్ అవి ఉండాలి. దీన్ని మొత్తాన్ని ఈ రూల్స్ ఉంటాయి కదా, ఒక కంపెనీకి ఎలా రూల్స్ ఉంటాయో అలా యూట్యూబ్ రూల్స్ అన్నీ కలిపేసి క్రైటీరియా కింద కన కన్వర్ట్ చేస్తారనమాట. క్రైటీరియా కింద చెప్పుకుంటారు. ఇవి రూల్స్ అనమాట. క్రైటీరియా అంటే ఓ పెద్ద అది ఇది ఏం కాదండి, యూట్యూబ్కి ఉండే రూల్స్ని క్రైటీరియా అంటారనమాట. ఇవి మనం ఫాలో అయితే మనకి మానిటైజేషన్ అయితే మనకి డబ్బులు వస్తాయి. ఇదేనండి ఇన్ఫర్మేషను, ఇదే చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు క్రైటీరియా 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 అంటే ఏంటి అంటే ఏంటి అంటే ఏంటి అనుకునేదాన్ని అనమాట. అది పెద్ద ఇది కాదండి, ఇదే చిన్న ఇన్ఫర్మేషన్. యూట్యూబ్కి ఉండే రూల్స్ అంటే ఏమి కాపీరైట్ లేకుండా వాటిని మన సొంత కంటెంట్ పెట్టుకొని పెట్టుకుంటే తొందరగా మానిటైజేషన్ అవుతుంది. ఆ మానిటైజేషన్ అవ్వడానికి మాత్రం ఇది తొందర కాపీరైట్ ఏమి పడకుండా లాంగ్ వీడియోస్ ఎక్కువ చేసుకుంటే మానిటైజేషన్ అవుతుంది. షార్ట్స్ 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 ఎక్కువ చేసుకుంటే మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు. సింపుల్గా చెప్పేస్తున్నాను. తర్వాత క్రైటీరియా అనేది యూట్యూబ్ రూల్స్ని క్రైటీరియా అంటారనమాట. నాలా కొత్తగా అంటే ఇంకా అప్పుడప్పుడే తెలుసుకోవాలి అనే వాళ్ళ గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది. Thank you, thank you so much. Bye.